Good morning, ma'am.
Good morning. ఒకసారి బుక్ చూడండి, అందరు బుక్ ఓపెన్ చేయండి. అందరి దగ్గర పెన్సిల్ ఉన్నాయా?
Yes, ma'am.
ఒకసారి చూపించండి అందరు పెన్సిల్. చాలు, ఒకసారి చూపించాల్సింది, వన్ టైం. ఒకసారి మీ బుక్లో యాపిల్ బొమ్మ ఉందేమో చూడండి. యాపిల్ బొమ్మ పైన 20 వరకు నెంబర్స్ ఇచ్చుండారు. ఆ నెంబర్స్లో 20 ఎక్కడుందో చూసి ఆ 20కి రౌండ్ చేయండి. 20 ఎక్కడుందో చూడండి.
ఇక్కడ ఉంది మ్యామ్, 20.
20కి రౌండ్ చేయండి మీ పెన్సిల్ తీసుకొని.
మ్యామ్, ఇక్కడ ఉంది మ్యామ్.
రౌండ్ చేసేయండి. 20కి రౌండ్ వెయ్యి.
20.
20కి టిక్ మార్క్ ఇచ్చేయి.
నేను టిక్ మార్క్ ఇచ్చిన మ్యామ్.
కనిపించిందా?
Yes ma'am.
ఇంకా ఒక చోటు ఉంది చూడు, 20.
టిక్ మార్క్ ఇచ్చిన మ్యామ్.
టిక్ మార్క్ ఇచ్చే 20కి.
మ్యామ్, మేము
20కి అందరూ చున్నా చుట్టండి.
Ma'am.
చూపిమా.
Ma'am, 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 ma'am.
Very good. అదే 20 ఎక్కడెక్కడ ఉంది చూపి 20. దీనికి మొత్తం ఇట్లా సున్నా చుట్టల్లా. 20 ఎక్కడుందో అక్కడ మొత్తం సున్నా చుట్టేసి.
Ma'am.
20 ఎక్కడుంది చూపి. సున్నా చుట్టు. ఇంకా ఎక్కడుంది చూపి 20. సున్నా.
మ్యామ్, ఇక్కడ కూడా ఉంది మ్యామ్.
చుట్టండి. అయిందా అందరిది?
Ma'am. Ma'am. 1, 2, 3, 4, 5, 6, 7, 7, 8, 9, 10, 11, 12, 13, 13, 14, 14, 16, 16, 17, 18.
15, 16, 17, 18.